టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో thank you Mahatma కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సోమిరెడ్డితో పాటు రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ, టీడీపీ జిల్లా అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి Anam Venkataramana Reddy, rural M L A Kotamreddy Sridhar Reddy, Gudur M L A Pasam Sunil Kumar, Venkatagiri M L A Kuruguntla Ramakrishna, deputy mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతరెడ్డి, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. ముందుగా వీఆర్సీ సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా thank you Mahatma అంటూ వీఆర్సీ సెంటర్ నుంచి గాంధీ బొమ్మ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. గాంధీ బొమ్మ సెంటర్లో మహాత్ముని విగ్రహానికి వారు పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్లలో కార్యకర్తల కష్టాలు నాకు తెలుసన్నారు. రాష్ట్రంలో అత్యధికంగా నాన్ బెయిలబుల్ కేసులు నా మీదే పెట్టారని గుర్తు చేశారు. ఇంకా కొన్ని కేసుల్లో నాకు బెయిల్ రాలేదని చెప్పారు. టీడీపీకి కార్యకర్తలు బలమని, అలాంటి కార్యకర్తలకు ఎప్పుడూ అండగా ఉంటానని, కార్యకర్తలు ఎప్పటికీ మరిచిపోలేనని చెప్పారు. వైసీపీ ఐదేళ్లు శాడిస్ట్ సైకో పాలన సాగించిందని మాట్లాడారు. ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కొల్లగొట్టి వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసిందని ధ్వజమెత్తారు. అతి త్వరలోనే సీఎం చంద్రబాబు అధికారులతో చర్చించి నెల్లూరు నగరంలోని ఏడు అన్నా క్యాంటీన్లు ప్రారంభించి నిరుపేదలందరికీ ఐదు రూపాయలకే మంచి ఆహారం అందిస్తామని చెప్పారు. నెల్లూరు నగరంలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తామని తెలియజేశారు.
ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ గారు ఇచ్చిన పిలుపుతో ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూ నుంచి యాక్చువల్గా గాంధీ స్టాచ్యూ వరకు ర్యాలీ జరిగింది. ఈరోజు కార్యకర్తలు అనూహ్యంగా దీంట్లో పాల్గొన్నారు. ఆ కార్యకర్తలందరికీ నేను అందరినీ అభినందిస్తున్నా, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ స్టాచ్యూకి పాలాభిషేకం చేసి గాంధీ స్టాచ్యూకి thanks చెప్పండి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల అరాచక పాలన మీకు అందరికీ తెలుసు. అరాచక పాలనలో ప్రజలు అసలు భయభ్రాంతులకి అయిపోయి భయభ్రాంతులు అయిపోయారు. ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఇచ్చారంటే కారణం ఏంటంటే భయభ్రాంతులై వాళ్ళ లోపల ఉన్న బాధలనంతా ఓటు రూపంలో చూపించారు. అందుకే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం కాగానే ఐదుటి మీద ఫస్ట్ సిగ్నేచర్ చేశారు. ఏదైతే ప్రజలకి ముఖ్య అవసరం, అటు విద్యార్థులు ఉద్యోగ ఉద్యోగాలు రాక సఫర్ అయ్యే చదువుకున్న వాళ్ళకి కానీ, లేదా పేదలు నిరుపేదలకి తిండి విషయంలో కానీ, అవాతాతలకు పెంచడం కానీ, వాళ్ళ పెన్షన్ పెంచడం కానీ, ఇలా ఐదు కార్యక్రమాలకు యాక్చువల్గా సిగ్నేచర్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అన్నా క్యాంటీన్లు అందులో ఒక భాగం. రెండు లక్షల ఇరవై వేల మంది యాక్చువల్గా ప్రతిరోజు చక్కగా భోంచేసేవాళ్ళు. ఇస్కాన్ వాళ్ళు యాక్చువల్గా భోజనం అరేంజ్ చేశారు. అదొక చారిటబుల్ ట్రస్ట్, వాళ్ళ ఆదాయం కోసం చేయరు, అందుకే వాళ్ళకి ఇచ్చాం. చాలా చాలా చక్కగా చేస్తుంటే దాన్ని మూసేశాడు జగన్మోహన్ రెడ్డి సైకో. అందుకే ఈరోజు నెల్లూరులో ఉన్న అన్నా క్యాంటీన్స్ ఏదైతే ఏడు ఉన్నాయో ఏడు అన్నా క్యాంటీన్స్లో ఒక మూడు అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా ఈరోజు విజిట్ చేసి అధికారులకు చెప్పాను. ఆ బిల్డింగ్లంతా రకరకాల అంటే శానిటరీ బ్యాగ్స్ కొన్ని దగ్గరలో, కొన్ని దగ్గరలో స్టోర్సు, కొన్ని దగ్గరలో సచివాలయాలు రకరకాలుగా పెట్టారు. వాటన్నిటికీ ఆల్టర్నేట్ చేయమన్నా తీసి పారేయమల్లా, అవి కూడా ప్రభుత్వానికి సంబంధించినవి. వాటన్నిటికీ ఆల్టర్నేట్ చేసి అన్నా క్యాంటీన్స్ అన్నిటి యాక్చువల్గా మళ్ళీ సెట్ చేయమన్నాను. రేపు ఉదయం నేను ఆఫీస్ సెక్రటరియట్లో నా ఆఫీస్లో యాక్చువల్గా సీట్లో కూర్చోబోతున్నాను. ఫస్ట్ రివ్యూ అన్నా క్యాంటీన్స్ చేయమని అధికారులు కూడా ఆదేశించాను. వాళ్ళంతా మొత్తం డీటెయిల్స్ తీసుకురమ్మన్నాను. వీలైనంత తొందరలో, అంటే ప్రభుత్వంలో కొన్ని పనిచేయాలంటే ప్రైవేట్లలో కాదు, కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అవన్నీ రేపు డిస్కస్ చేసి వీలైనంత తొందరలో ఈ రాష్ట్రంలో పెట్టిన రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ శాంక్షన్ చేశాం. అవి కాకుండా మరొక నూట యాభై ఆ రోజు ముఖ్యమంత్రి గారు రూరల్లో కూడా పెట్టమని చెప్పారు. కాబట్టి ఇమీడియట్గా ఆ రూరల్ కూడా టేకప్ చేసి వాటన్నిటి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజా పరిపాలన ఇవ్వటం జరుగుతుంది. ప్రజా పరిపాలన, అరాచక పరిపాలనదు. అదేవిధంగా ఇప్పుడు చంద్రమోహన్ గారు చెప్పినట్టుగా ఎవరైతే ఎవరైతే దోచుకున్నారో, ఎవరైతే ఇల్లీగల్గా చేశారో వాళ్ళందరినీ చట్టబద్ధంగా శిక్షించిన మాట వెనుకాడడం. ముఖ్యమంత్రి గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు, ఎవరిని మేము అరాచ చేయం, వైసీపీ వాళ్ళు చేసినట్టుగా అరాచ చేయం. అయితే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరినీ చట్టబద్ధంగా శిక్షించ జరుగుతుంది. కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీ భరోసాగా ఉంటుందని, వాళ్ళందరికీ అండగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.